ఒక సర్వీస్ చేస్తూ చేస్తూ పేషెంట్ అయినటువంటి పరిస్థితి జరిగింది హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తుగా సరే అభ్యర్థి ఆశపడడం తన కొంత హెషీరాబాద్లో పోటీ చేసినాడు ఇవన్నీ జరిగినటువంటి సందర్భంలో పార్టీ కొత్త పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకుంది తనకు కలిగినటువంటి ఒక కొత్త వేదికను మేమందరం కూడా కలిసి కుటుంబంగా రేపు జూబ్లీ ఎన్నిక గెలవడానికి నాయకత్వం సారథ్యం అంజన్ కుమార్ గారి నాయకత్వంలో జరుగుతుంది అంజన్ కుమార్ నాయకత్వంలో పార్లమెంట్ సభ్యులుగా ఆ జూబ్లీలు ఎన్నిక గెలిపిస్తేటువంటి కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త తీసుకోవాలని వారు కూడా ఈ సందర్భంగా అందరినీ కోరుతూ ఉన్నారు వారు కోరుతారు తర్వాత జూబ్లీ ఉప ఎన్నిక అనేటువంటిది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తున్నటువంటి పనుల్లో భాగంగా అక్కడి ప్రజలందరూ కార్యకర్తలందరూ ముఖ్యంగా శ్రమించి పనిచేయాల్సిన అవసరం ఉంది అంజన్ కుమార్ గారికి సంబంధించినటువంటి మంచి చెడు భవిష్యత్తుకు సంబంధించిన నాయకత్వం స్వయంగా ఏసీ ఇన్ఛార్జ్ గారే మాట్లాడినారు కాబట్టి దాని గురించి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇప్పుడు మనకు ముందున్నటువంటి లక్ష్యం టూపులీస్ గెలవడం మొన్నటి ఉప ఎన్నిక ఒకటి అనుకోకుండా కంటోన్మెంట్ అంతే అక్కడ ప్రజలు అభివృద్ధిని కాంక్షించి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించినారు ఇప్పుడు అక్కడ సానుభూతి పేర్కొన్న టూలీస్లో ఓట్లాడికే ప్రయత్నం జరుగుతుంది అక్కడ కూడా ప్రజల విజ్ఞతన కార్యకర్తల కష్టంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో గొలవ చేయడానికి గెలిపించేటువంటి బాధ్యత అందరికీ ఉంది కాబట్టి ఈ పరిస్థితుల్లో అంజన్ కుమార్ గారే దానికి ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుంటారనే మాట సందర్భంగా మనయొద్దు కాంగ్రెస్ పార్టీ అభిప్రాయాలు చెప్పే సందర్భంలో నిర్గోహండి అని చెప్తుంది వేరే నిరస్పుశంగా ఒక నియంతృత్వ పార్టీ లాగా ఉండదు మాట నేను కూడా పెద్ద చూస్తూ ఉన్నారు అభ్యర్థులు మా దగ్గర స్వేచ్ఛగా చెప్పుకునే అవకాశం లేదు ఆ పార్టీలో చాలామంది అభ్యర్థులు ఆయన వాళ్ళు బయట కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది దే బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ తప్పకుండా మాకు స్వేచ్ఛ ఆయన ఉండేటటువంటి క్యాండిడేట్స్ యొక్క ఆకాంక్షలు చెప్పుకున్నారు దానికి అనుగుణంగా అంజన్ కుమార్ హీనియర్ నాయకుడు వారికి సరి అయినటువంటి విధంగా వారు ముసిరాబాద్లో తెలుసుకుంటే మంత్రి అయ్యేవారు కాబట్టి ఇలా ఇక్కడ కూడా లక్ష్యం ఒకటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసేటువంటి దిశగా కాంగ్రెస్ గభజన కాంగ్రెస్ నాయకుడిగా అంజన్ కుమార్ గారు కూడా प्लीज लाईक अँड शेअर सबस्क्राईब टू बी सी तेलुगु न्यूज प्लीज लाईक शेअर्ड सबस्क्राईब टू बीसीएन तेलुग न्यूज